ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 9 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతి అలా చూస్తూ ఉండిపోయింది. అసలు ఏం జరిగింది? దేవానంద్ ఎందుకలా మారిపోయాడు? జరిగిన కథ ఏదో స్టేట్లోనే జరిగింది. ఆ యొక్క ప్రభావం ఇక్కడ కళ్ళ ముందు ఇలా అర్థం కాని స్థితిలో కదులుతుంది. అంటే జరిగినదేమిటో తెలుసుకోవాలి అనుకుంది దమయంతి. దేవానంద్ కారు వేగంగా నడుపుతున్నాడు. ఆ వేగం అనేది అతి భయంకరంగా అనిపిస్తోంది. చుట్టూ ఉన్న చెట్లు కూడా ఒక రకమైన పిశాచుల రక్తదాహంతో కోరిక రెక్కలు విదులుకున్నట్లుగా కదిలిపోతూ ఉన్నాయి. దేవానంద్ కళ్ళు ఎర్రగా అయిపోయాయి. అతని ఆలోచనలు మనసులో దహించుకుపోయే భంగపడ్డ ఆలోచనల కెరటాలలోని ఆవేశ తెరలను అతని ఆజ్ఞ లేకుండానే స్పృశిస్తూ కదిలిపోతున్నాయి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను తన్మయి, నా మాట నమ్ము, నిన్ను ప్రేమిస్తున్నాను. నా శరీరం మీద వ్యామోహంతో నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. నేను నిన్ను ప్రేమించలేను, ప్రేమించను కూడా. ఉన్నట్టుండి ఇలా బలవంతంగా దగ్గరకు తీసుకొని ముద్దు పెడితే నీ ప్రేమ నిజమని నేను అనుకుంటానా? తప్పైపోయింది, నన్ను క్షమించు, నన్ను ప్రేమించు. నీ ప్రేమ లేనిదే పిచ్చివాడిగా మారిపోతాను. నాతో ఎందుకు చనువుగా ఉన్నావు? నా మనసును ఎందుకు నీలో దాచేసి నన్ను శోధిస్తున్నావు? ఈ వేదన నేను భరించలేను. మనసు లేని నేను మృగంలా మారిపోతున్నాను. నా కుటుంబంతో కూడా నేను ఉండలేకపోతున్నాను. నా మనసు నాకు తిరిగి ఇవ్వు తన్మయి. స్టేట్స్లో చదువుకోవాలని ఎంతో ఆశగా తన చిన్న మేనత్త వైష్ణవి వాళ్ళ ఇంటికి వచ్చాడు తన 15 ఏళ్ల వయసులో దేవానంద్. ఆ వయస్సు ఎంతో అందమైనది. ఎప్పటికప్పుడు ఎంతో గొప్పగా స్టేట్స్కి సింబల్గా తనకంటూ ఒక ట్రెండ్ సృష్టించాలి అన్న భావాలతో తనను తనే ప్రేమించుకునే దేవానంద్ అదే ఆలోచనతో ఉండేవాడు. ఆ వయస్సులో అలా మేనత్త వైష్ణవి వాళ్ళ ఇంట్లో తన ధోరణిలోనే తను ఉండేవాడు దేవానంద్. అత్తకు ఇద్దరు కూతుర్లు, ఒక అమ్మాయి, ఒక తన్మయి, చిన్నమ్మాయి అన్విత. కాలేజ్ చదువు ప్రారంభమైన తర్వాత దేవానంద్లో చాలా మార్పు వచ్చింది. అమ్మా నాన్నలు అన్న బెంగ, అక్క అని ఏ గుర్తులుండేవి కాదు. ఫోన్ చేస్తే మాట్లాడేవాడు అంతే. హ్యాపీగా ఎంజాయ్గా ఉండేవాడు తను. ఉన్న చోట ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేయడం అతనికి అలవాటు. తనను తాను ప్రేమించుకునే తత్వం దేవానంద్కి ఎక్కువ. సెంటిమెంట్కు లొంగిపోయే తత్వం దేవానంద్కి చిన్నప్పటి నుంచి తక్కువే. తన్మయి చదువు విషయంలో చాలా హెల్ప్ చేసేది దేవానంద్కి. ఎడ్యుకేషన్ విషయంలో చాలా డిఫరెంట్గా ఉండేది. స్టేట్స్లో ఇద్దరికి నెలలు తేడా. దేవానంద్ కన్నా 4 నెలలే చిన్నది తన్మయి. అందుకే ఇద్దరు ఒకే కాలేజీలో కలిసి చదువుకున్నారు. చాలా స్నేహంగా ఉండేవారు. చదువు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేది తన్మయి. ఒక రకంగా దేవానంద్ అంత తెలివిగా చదువు పూర్తి చేశాడంటే చాలా వరకు తన్మయి కారణం. ఆ ఉంటున్న వాతావరణంలో, అక్కడ ఉన్న హద్దుమీరిన కల్చర్లో, నలుగురి చూస్తున్న పరిస్థితుల్లో కూడా తన్మయి తన లిమిట్స్లో తాను ఉండేది. చదువు పైన ఆమె దృష్టి చుట్టూ అందమైన ప్రాంతాలు చూడడానికి వెళ్ళినా కూడా కొద్దిగా కూడా చనువుగా ఉండేది కాదు. తన బావకు మరదలిలా అసలుండేది కాదు. తనను తాను ఏ విధంగానూ తక్కువ చేసుకునేది కాదు. చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం ఆమెపై అస్సలు ఉండేది కాదు. ఆ విషయం నచ్చేది దేవానంద్కి. ఆ వయసులో తన్మయి చాలా హైట్గా ఉండేది. 16 ఏళ్ల వయసులో దేవానంద్ అంత ఎత్తుగా ఉండేవాడు కాదు. నువ్వు నాకన్నా చాలా చిన్నవాడివి అంటూ ఎగతాళి చేసేది తన్మయి. అందుకోసం హైట్ అవ్వాలని జిమ్ జాయిన్ అయ్యి ఎక్సర్సైజులు చేసేవాడు. చదువుకునే వాళ్ళంటే ఎంతో ఇంట్రెస్ట్గా ఉండే తన్మయి ఇష్టానికి అనుకూలంగా చెప్పాలంటే అందుకోసమే చదువు మీద బాగా దృష్టి పెట్టేవాడు దేవానంద్. ఆ తర్వాత చదువులు ఖాళీ లేకపోవడం, తన్మయి చాలా కష్టమైన సబ్జెక్టులు ఎన్నుకుంటూ ఇష్టపడి చదువుతూ మరెన్నో ఇతర టాలెంట్స్తో నెంబర్ 1 స్టూడెంట్గా పేరు తెచ్చుకునేది. సంతోషంగా చూసేవాడు దేవానంద్. కానీ అతనిలో తన్మయి పట్ల ప్రేమ పెరుగుతుంది అని గ్రహించుకోలేకపోయాడు. అప్పుడప్పుడు నువ్వంటే నాకు ఇష్టమని చెబుతున్న దేవానంద్ మాటలకు హాస్యంగా నవ్వేసేది తన్మయి. అది ఇష్టంగా నవ్విన నవ్వు అని భ్రమపడ్డాడు దేవానంద్. అసలు విషయం అతనికి ఇండియా వచ్చే కొద్ది రోజుల ముందు తెలిసింది. తన్మయి ప్రేమ తనకు దక్కకపోవడానికి కారణం, ఆ కారణం ఎవరో కాదు, నువ్వే, నువ్వే అరవింద. ఆలోచిస్తున్న దేవానంద్ మరింత కోపంగా, ఆవేశంగా, విచక్షణ రహితంగా మారిపోయాయి అతని ఆలోచనలు. కారు నడుపుతూ ఉన్నాడు. నిన్ను బ్రతకనివ్వకూడదు, నిన్ను చంపి నా కక్ష తీర్చుకోవాలి. నీ మీద నాకు మోజుండి, ఇష్టముండి నువ్వు అందగత్తెవని మోహించి నిన్ను నేను సొంతం చేసుకోలేదు. నీతో రోజు సుఖపడాలని నిన్ను పెళ్లి చేసుకోలేదు. నేను అంతం చేయాలని మాత్రమే పెళ్లి చేసుకున్నాను. నా ప్రేమను ఒకరు తిరస్కరించారని, ఆ తిరస్కరణకు కారణం నువ్వే అని నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నిన్ను చంపి నా మనసును నా దగ్గరికి చేర్చుకుంటాను, తన్మయి బాధ తీరుస్తాను అనుకుంటూ వేగంగా ప్రయాణిస్తున్నాడు దేవానంద్. ఓబులేస్కి ఫోన్ చేస్తున్న దేవానంద్ ఎవరూ ఫోన్ ఎత్తేపోయేసరికి చిరాకు పడ్డాడు. అరవింద ఫోన్కి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ శబ్దానికి గజగజ వణికిపోయింది అరవింద. భయపడకండమ్మా, నేను చెప్పినట్లు వినండి అంటూ లచ్చమ్మి అరవింద చేయి పట్టుకొని ఆ కొండదారిలో వేరే మెట్ల దారిలో పైకి నడిపిస్తూ ఉన్నది. అరవింద చేయి పట్టుకొని నడవండమ్మా జాగ్రత్తగా, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు నన్ను అని భయంగా అడిగింది అరవింద. నా మీద అనుమానమా అన్నది లచ్చమ్మి పేవలంగా నవ్వుతూ. నాకు నా జీవితం మీద నమ్మకం పోయింది. ఇంకొకరి మీద అనుమానం ఎలా ఉంటుంది? ఏదీ లేదు. నా జీవితం నా చేతుల్లో లేదు. ఒక రకంగా కాస్త నాకు నువ్వే నమ్మకం కలిగించావు ప్రస్తుతం నా పరిస్థితికి అని మనసులో అనుకుంటూ నడుస్తున్నా.
అరవింద చేయి పట్టుకొని త్వరగా నడవండమ్మా, చెప్పిన మాట వినండి అంటూ వేగంగా అరవిందను లాక్కు వెళ్ళినంత పని చేస్తూ నడిపిస్తుంది లచ్చమ్మి. మళ్ళీ ఆ రాకాసి చూస్తుంది. పదండి అంటూ ఉంటే ఎక్కడికో తెలీదు, ఎందుకో తెలీదు, కానీ లచ్చమ్మి ముఖంలో కంగారు గమనించింది. తనను కాపాడుతుంది అన్న నమ్మకం కలిగింది. ఏమైంది? నా ప్రాణానికి ఏదైనా ప్రమాదమా? ఈరోజు నన్ను మీ ఓలేటమ్మకు బలివ్వాలి అని ప్రయత్నిస్తున్నారా? అందుకని తప్పిస్తున్నావా అన్నది అరవింద. ఓలేటమ్మ మనిషి కాదమ్మా, స్వార్థ మనస్తత్వంతో ఎదుటి వారిని బలి తీసుకోవడానికి దేవత. ఆ తల్లి చల్లని దేవత, ఎప్పుడు అలా అనుకోకు అన్నది లచ్చమ్మి ఒక రకంగా నవ్వుతూ చెంపలు వాయించుకుంటూ. ఏమో నాకు తెలీదు, ఇలా బలి ఇస్తూ ఉంటారుగా కొందరి దేవతలకు. ఈ గూడెంలో ఏదో నేను చూశాను. లేదు లేదు, ఏదో పుస్తకంలో ఒక కథ చదివానంతే, అంతకు మించి నాకేమీ తెలీదు అన్నది భయంగా అరవింద. నిజంగా ప్రస్తుతం అరవింద ఉన్న పరిస్థితుల్లో ఆమె సున్నితమైన మనసుకు ఏదో మబ్బు పట్టినట్లుగా నడుస్తూ ఉంది. అరవింద ఎంతో కష్టంగా మెట్లెక్కుతూ ఉంది. ఆ తర్వాత డొంకదారి గుండా తీసుకెళ్తూ ఉంది లచ్చమ్మి. వచ్చేసామమ్మా అంటూ వేగంగా అరవిందను తీసుకెళ్ళింది. అక్కడ ఒక కారు సిద్ధంగా ఉంది. లచ్చమ్మి, నన్నేం చేస్తున్నావు? ఈ కారు ఎవరిది? నేనెక్కడికి వెళ్ళిపోతున్నాను? నన్ను అమ్మేస్తున్నారా? మా అమ్మని చూడాలి, నిజం చెప్పాలి అంటూ భయంగా అడిగి ఏడ్చింది అరవింద. ఇక్కడ ఉండేదానికంగా సుఖంగా ఉంటావు, ముఖ్యంగా బతికుంటావు. నా మాట నమ్ము తల్లి అని లచ్చమ్మి చెప్పడంతో అయోమయ పరిస్థితుల్లోనే కారెక్కింది అరవింద భయంగా. ఎదురు సీట్లో కూర్చున్న వ్యక్తులు కనిపించలేదు. చీకటిగా ఉంది. కారు వెళ్ళిపోతూ ఉంది. దారిలో వచ్చేస్తున్నాను, హా తీసుకొస్తున్నాం అని మాట్లాడుతున్న మగకంఠం విని భయపడిపోయింది అరవింద. గెస్ట్ హౌస్ మెట్లెక్కుతున్న దేవానంద్ వైపు చూసి భయపడ్డాడు ఓబులేసు. లోపలికి వెళ్ళిన దేవానంద్, నేను చెప్పినవన్నీ సిద్ధం చేశావా అంటూ కోపంగా అడిగాడు. బాబు సిద్ధం చేశానన్నాడు ఓబులేస్ భయంగా. క్షమించండి, మీరు దొరబిడ్డలు తెలుసు, వయసులో పెద్దవాడిగా చెప్తున్నాను. మీ మేలు ఇప్పుడే కాదు, మీ తరతరాలకు కోరుకున్న వాడిని నేను. అందుకే చనువు తీసుకొని చెబుతున్నాను. మీరు తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నారు బాబు. చిన్నవారు అని చెప్తున్నాను. ఎటువంటి పాపపు పనులు మీ వంశంలో ఎవరూ చేయలేదు. అమ్మాయిలను తీసుకొచ్చేవారు, ఆనందించేవారు, అది కూడా ఇష్టపడ్డ వారిని తెచ్చేవారు, హింసించేవారు కాదు. వారికి డబ్బులు ఇచ్చేవారు అంతే తప్ప ఈ విధంగా ప్రాణాలు తీయాలి అనే నిర్ణయానికి ఎవరు వచ్చేవారు కాదు చిన్నబాబు. మీరు ఇలా నిర్ణయించుకోవడం బాగోలేదు బాబు అన్నాడు ఓబులేసు. అదంతా నీకనవసరం, సలహాలు ఇవ్వమని నీకు చెప్పలేదు నేను. నేనెవరో తెలుసా నీకు అన్నాడు దేవానంద్ చాలా కోపంగా. కళ్ళెర్రగా విపరీతమైన ఆవేశంతో ఊగిపోతున్న దేవానంద్ వైపు చూసి భయంగా, మీరు దొరగారి కుమారుడు తెలుసు బాబు, మా చిన్న దొరగారు అన్నాడు ఓబులేసు కళ్ళను తుడుచుకుంటూ. ఈ చేతులతో ఏ తప్పుడు పని ఇంతవరకు చేయలేదు, కానీ ఈరోజు ఇలా నా చేతులతోనే ఇలా చేస్తున్నారే అని బాధగా అనుకుంటూ గిచ్చంగుల పసరు ఇది. మీరు చెప్పినట్లు సిద్ధం చేశాను. మీరు అడిగిన విషయం కన్నా ఎన్నో రేట్లు పనిచేస్తుంది. ఇది బొట్టు పడితేనే ప్రాణాలు మిగలవు బాబు అని భయంగా చెప్పాడు ఓబులేసు. పాలు సిద్ధం చెయ్యి అన్నాడు దేవానంద్. ఈ గిచ్చంగుల పసరు పాలల్లో కలిపితే భరించలేని చేదుగా మారిపోతుంది బాబు. నరకం, అమ్మో నరకం అనుభవిస్తూ భరించలేని బాధతో ప్రాణాలు పోతాయి. అది చాలా కష్టమైన విషయం. ఈ గూడెంలో రాటు తేలిన వాళ్ళు కూడా భరించలేరు. ఈ రెండు బొట్లు నోట్లో వేస్తే తెలియకుండా చనిపోతారని చెబుతున్న ఓబులేసు మాటలకు అది నరకం అనుభవిస్తూ చనిపోవాలి, అదే నా కోరిక అన్నాడు దేవానంద్ కోపంగా. ఆ విషయం నాకు తెలుసు అనుకున్నాను కాబట్టే నిన్ను పాలు తీసుకురమ్మన్నాను. నాకు ఎదురు చెప్పొద్దన్నాడు చాలా కోపంగా దేవానంద్. అమ్మా ఓలేటమ్మా, నీ బిడ్డగా నీ గూడెంలో ఉంటూ ఎప్పుడూ చేయని తప్పుడు పని చేస్తున్నాను. నాకు శిక్ష వేస్తావని తెలుసు. కానీ అది ఏదైనా సరే నా బిడ్డలకు వేయకు. ఏ బాధైనా నాకే ఇవ్వు అని మనసులో అనుకుంటూ దేవానంద్ చెప్పిన విషయాలన్నీ చేస్తున్నాడు. బాధగా కళ్ళు తుడుచుకుంటూ ఓబులేసు. ఇంతలో మంగ వచ్చింది. భయంగా చూసింది దేవానంద్ వైపు చూస్తూ. చిన్నబాబుగారు వేసిన పక్కా వేసినట్లే ఉంది. మనిషి పడుకున్నట్లుగానే ఉంది. కానీ అందులో ఆ అమ్మగారు లేరు అని భయంగా చెప్పింది. వణికిపోయింది మంగ. ఏమిటి మనిషి ఎలా మాయమవుతుంది అని మాట్లాడుతూ ఉండగానే ఏమో బాబు లచ్చమ్మి అంటూ ఉండగానే లచ్చమ్మి ఏంటి మంగ అంటూ వచ్చింది. ఇప్పటిదాకా నువ్వు ఎక్కడికి వెళ్ళావు అన్నది మంగ లచ్చమ్మి వైపు చూస్తూ. దేవానంద్ వైపు చూడలేక భయంగా. బాగుంది, ఉదయం నుండి పొట్టంతా గడిబిడిగా ఉంది. ఒకటేసార్లు బయటకు పోతున్నాను కదా, మందు తీసుకున్నాను కదా, నీ కళ్ళ ముందే అంత నేరకుండా ఉన్నావా నంగనాచివా అంటూ చిన్నగా మాట్లాడి కడుపంతా బాగాలేదు బాబు అని చెప్పబోతుంటే నోరు మూయండి, ఇంతకీ అరవింద ఎక్కడ ఉంది అంటూ పెద్దగా అరిచాడు దేవానంద్. అదేంటి మడిసి పడుకొని ఉంటే కన్ను కానలేదా నీకు అని మంగవైపు చూస్తూ అంటూ అరవింద పడుకున్న పడక దగ్గరకు వెళ్ళి కప్పి ఉన్న దుప్పట్లు తీస్తే దుప్పటి కింద మరొక రగ్గు, ఆ కింద మరొక రగ్గు కనబడింది. కానీ మనిషి లేదు. ఇదేంటి చిత్రమే మంగ, మనిషి ఏది అన్నది లచ్చమ్మి. మునపటికి రామాయణమంతా విని రాముడికి సీత ఎట్టవుతుంది అన్నదట నీలాంటి కంచుకట్ల తిక్కమ్మి అంటూ కోపంగా అరిచింది మంగ. ఇద్దరూ నోరు మోయండి, లేకపోతే ప్రాణాలు తీస్తాను అంటూ పెద్దగా అరిచి అక్కడ ఉన్న ఇత్తడి ఫ్లవర్ వాస్ నేలకేసి కొట్టాడు దేవానంద్. పరుగునొచ్చాడు ఓబులేషు. ఏమైంది బాబు అంటూ ఉంటే అందరూ మట్టి బొమ్మల్లా ఇక్కడే ఉన్నారు. అక్కడ ఉన్న మనిషి ఏమైంది? మొత్తం వెతకండి, నాకు వెంటనే తెలియాలి. ఈ ప్రాంతాలను వీడి ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళినా ఏ ఏట్లో దిగి ఉంటుంది. అంతకు మించి దానికి నడవడం కూడా రాదు. ముందు వెళ్ళి వెతకండి అంటూ అక్కడ ఉన్న వారందరినీ కూడా అరవిందని వెతకడానికి పంపించాడు దేవానంద్.
చీకటిగా ఉండడంతో నల్లటి రూపులో ఉన్న లచ్చమ్మి పక్కకు తిరిగి ముసిముసిగా నవ్వుకుంది చెంగడ్డం పెట్టుకొని. బంగారం లాంటి సుక్కను, అమాయకపు తిక్క పిల్లను తీసుకొచ్చి నానా హింసలు పెట్టి దాన్ని అనుభవించావు. చాలలేదా? పెళ్లి చేసుకున్నావు కదా, పెళ్ళాంగా ఉంచుకోక చంపాలి అని నాటకమాడతావా? ఏ నా కొడుకులైనా అమాయకంగా ఉన్న ఆడపానాల్ని పొట్టన పెట్టుకుంటున్నారు ఈ గూడెంలో. ఓలేటమ్మకు మరో రూపాన్ని నేను, ఓలేటమ్మ రూపాన్ని గుర్తు తెస్తున్న ఆ అపరంజి బొమ్మ అరవిందమ్మ ఏం చేసింది? చంపాలనుకున్నారు అని మనసులో అనుకుంది లచ్చమ్మి. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిపించి మొత్తం వెతికించారు. ఎక్కడా కనిపించలేదు. దేవానంద్ కూడా తన కారులో మనుషుల్ని తీసుకుని అన్ని దారులు వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. ఏమైంది? కొంపదీసి ఏ నీటిలో దూకి చచ్చిందా? ప్రాణం పోయిందా? నా చేతుల్లో పోవాలి దాని ప్రాణం పోతే అని కోపంగా అనుకున్నాడు దేవానంద్. ఇంతలో దగ్గరలో ఉన్న చెరువులో ఏదో శవం తేలి ఉందని పెద్దగా కేకేసి చెప్పాడు వెతుకుతున్న దారిలో ఒకడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.